Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభువు ఆ దినములను తక్కువ చేయని ఎడల ఏ శరీరియు తప్పించుకొనకపోవును. ఏర్పరచబడిన వారి నిమిత్తము, అనగా తాను ఏర్పరచుకొనిన వారి నిమిత్తము ఆయన ఆ దినములను తక్కువ చేసెను. మార్కు సువార్త 13వ అధ్యాయము 20వ వచనము. సహోదరి సహోదరులారా, యేసయ్య తన శిష్యులతో అంత్యకాల సూచనలు మరియు ఆయన రాకడ గురించి మాట్లాడుతున్నాడు. ఆయన రాకడ సమయంలో జరిగే సంభవాలు, అప్పుడుండే పరిస్థితుల గురించి తెలియజేస్తూ ఆ దినములలో గొప్ప శ్రమలు కలుగుతాయని, అనేకులైన అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తులను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనబరచెదరని, అలాగే ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడతాయని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియులారా, ఇది కలగబోయే శ్రమలు మరియు విధ్వంసం యొక్క పరిణామాన్ని తెలియజేస్తుంది. ఆ సమయాలలో కష్టాలు మరియు పరీక్షలు చాలా తీవ్రంగా ఉంటాయని, దైవిక జోక్యం లేకుండా ఎవరూ మనుగడ సాగించరని వాక్యం వెల్లడిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఆయన ఏర్పరచుకొనిన వారి నిమిత్తము ఆయన ఆ దినములను తక్కువ చేసెను. ఇది దేవుడు తన దయ మరియు సార్వభౌమాధికారంలో కష్టాల వ్యవధిని పరిమితం చేయడానికి జోక్యం చేసుకున్నాడని, ఆ దినములను తక్కువ చేసే ఈ పని అంత్యకాలపు సంఘటనలపై దేవుని అంతిమ నియంత్రణను మరియు చరిత్రలో ఆయన శక్తి మరియు అధికారాన్ని సూచిస్తుందని అర్థం చేసుకోవచ్చు. ఇది దేవుని ప్రణాళికలు మరియు ఉద్దేశాలు అంతిమంగా విజయం సాధిస్తాయని మరియు మానవ వ్యవహారాల్లో తన ఇష్టానుసారంగా జోక్యం చేసుకునే అధికారం ఆయనకు ఉందని తెలియజేస్తుంది. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు: మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడి మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెం కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును అని. ప్రియులారా, ఈ మాట నమ్మదగినది. ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఆయనను ఎరగమంటే మనలను ఆయన ఎరగననును. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదీయు చేయలేడు. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయగు ప్రభునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ఏలే అనగా, ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యము నగు మూలరాతిని సియోన్లో స్థాపించుచున్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు అన్నమాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది. విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిరో అదే మూలకు తలరాయి ఆయను, మరియు అది అడ్డురాయియు అడ్డుబండయు ఆయను అని. సహోదరి సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకొనకుండునట్లు ఈ మర్మము మీరు తెలుసుకొనగోరుచున్నాను. అదేమనగా, అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇజ్రాయేలునకు కఠిన మనస్సు కొంత మట్టుకు కలిగెను. వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదియే అని వ్రాయబడినట్టు ఇజ్రాయేలు జనులందరూ రక్షింపబడుదురు. సువార్త విషయమైతే వారు మిమ్మును బట్టి శత్రువులు గాని ఏర్పాటు విషయమైతే పితరులను బట్టి ప్రియులై ఉన్నారు. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఆ దినములను తక్కువ చేయని ఎడల ఏ శరీరియు తప్పించుకొనకపోవునని ఏర్పరచబడిన వారి నిమిత్తము, అనగా నీవు ఏర్పరచుకొనిన వారి నిమిత్తము ఆ దినములను తక్కువ చేశావని వ్రాయబడి ఉంది. తండ్రి, నీకు స్తుతులు. దేవా, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మాకు కలుగునట్లు విశ్వాసము ద్వారా నీ శక్తి చేత కాపాడబడు మా కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది గనుక మేము మిక్కిలి ఆనందించుచు మాకొచ్చే శ్రమలను ఓపికతో సహిస్తూ నీవు ప్రత్యక్షమైనప్పుడు మెప్పును మహిమయు ఘనతను పొందుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, మేము నీతో కూడా చనిపోయిన వారమైతే నీతో కూడా బ్రతుకుదుము గనుక సహించిన వారమైతే నీతో కూడా ఏలుదుము గనుక మేము నీ కొరకు చనిపోయి నీతో కూడా బ్రతికే వారముగా, నీ కొరకు సహించి నీతో కూడా ఏలే వారముగా ఉండుటకు కృపచూపమని, నీకు అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మేము సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడే భాగ్యం మాలో ప్రతి ఒక్కరికి నీవే దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.